నా తమ్ముడు కూడా మంచిగానే ఉండు, మాటలు కూడా మంచిగానే ఉండు.
మరి మరదళ్ళు
అవును కానీ అత్త మంచిగుందా మామ?
మంచిగా.
మంచిగుందా?
ఏ అత్త కూడా మంచిది.
మంచిగానే ఉందా? ఎందుకోసం వచ్చినామంటావా?
ఎందుకొరకు వచ్చినావా? ఎటు పోతున్నావు? ఇట్లా అడకత్తిన పోతున్నావా ఇట్లా?
ఒక్కటే ముచ్చట మామ, నువ్వు నాకన్నా పెద్దోని.
ఏయ్
లక్ష ఎనభై నాలుగు వేల సంవత్సరాల నుంచి రాజ్య పరిపాలన చేస్తున్నావు.
నేను లవ చేస్తున్న లవాంకులు పెట్టుకుని పోతాను లోకం వేస్తున్నాను.
నువ్వు పంచాయతీ చెప్పుట్ల ఫస్ట్
నేను లేదు పంచాయతీ అయితే ఈ ఏరియాలో నేను లేదు పంచాయతీ.
కానే కాదు.
ఏ పంచాయతీ
కానీ మామ, మా ఊళ్ళో ఒక పంచాయతీ వచ్చింది.
పంచాయతీ వచ్చిన పంచాయతీ వస్తే
ఒక ఇంటి లోపల ముగ్గురు అన్నదమ్ములు. చిన్నోని పెళ్ళాం మంచిదే, నడిపోని పెళ్ళాం మంచిదే, పెద్దోని పెళ్ళాము మొగలు విడిచిపెట్టిపోయి ఆరు నెలలు తిరిగి మూడు నెలల గర్భంతో వచ్చింది. నేను సత్యవంతురాలు, ఏలుకో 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 అంటుందట. ఆ పంచాయతీ దగ్గరికి వచ్చింది. అది నాకు ఎట్లా అర్థమైతే చెప్పుదామంటే నువ్వు పంచాయతీ చెప్పుకుంటా ఫస్ట్
ఏ నెంబర్ వన్.
పంచాయతీ ఎట్లా చెయ్యాలి మామయ్యో, ఎట్లా చెయ్యాలి మామయ్యా? మామా మొగం నిడిచిపెట్టి ఆరు నెలలు పోయి మూడు నెలల కడుపుతోటి వచ్చి ఏలుకో ఏలుకో నేను సత్యవంతురాలని అంటుందట. నాకు అర్థమైతలేదు. నువ్వు పంచాయతీ చెప్పుట్ల ఫస్ట్ నా సొంత ఆడదాన్ని ఏం చేయమంటావు మామ?
నీకేం ఎరకనయ్యా? నువ్వు అర్ధసేరు బియ్యం కొరకు ఐదు తిరిగేటో నేను నువ్వు పిచ్చగా అనివి.
నాకు అర్థం కాదు. నేను బిడ్డగా
నీకేం ఎరకగా పంచాయతీ చెప్తే నీకు ఎరికేనా?
తెలియదు తెలియదు తెలియదు.
నా పంచాయతీ నేను చెప్తా.
ఏ చెప్తావు?
బాగా చూసినవా అటువంటి కనుక ఏమిరా దక్ష ప్రజాపతి. మరి కన్న బిడ్డని తెలియదు దక్ష ప్రజాపతికి. ఆ శంకరుడు మరల పెట్టి చెప్తున్నాడు ఆట. నాలుగు పల్లె లోపల రామేశ్వరుని పల్లె రామేశ్వరుని పల్లె లోపల ముగ్గురు అన్నదమ్ములాట. మరి చిన్నోని భార్య మంచిదే, నడుకోని భార్య మంచిదే గాని పెద్దోని భార్య అటువంటి కనుక ఎవరా ఆరు నెలలు పోయి మూడు నెలల గర్భంతో వచ్చింది. దానికి ఏమి చేయాలని ఏనాడు అనుకుంటున్నాడు. అయ్యో శంకరయ్యకి నీకు తెలవయా? ఆ పంచాయతీ నేను చెప్తున్నా వినుమాని ఆగో ఏమంటే చెప్తున్నాడు ఆ దక్ష ప్రజాపతి.
అసలు ఆడదాన్ని ఏం చేయమంటావు మామ? నాకు అర్థమైతలేదు.
నేను చెప్తానయ్యా, చెప్పన్నా.
చెప్పు మామ, నువ్వు పంచాయతీ చెప్పుట్ల.
ఒక రాజులో పట్టింది వరుస రాయం తప్పింది.
మరి పగరాజ పట్టింది, ప్రతోద ధర్మం తప్పింది. పట్టుకున్న భర్త విడిచిపెట్టి ఆరు నెలలు వెళ్ళిపోయి మూడు నెలల గర్భం చేసుకొని వచ్చిన ఆడదన్నంటే అటువంటి ఆడి బాల ఒక్క అటువంటి యొక్క ఊరుక ఊళ్ళున్న ఒక్క వాడకట్టుకున్న ఆమెను చూసి నలుగురు చెడిపోతారా అట. ఒక్కరు మంచోళ్ళు ఉంటే వాడకట్టు పది మంది మంచోళ్ళు అవుతారు. అది ఎట్లా అంటే చెప్పన్నా, ఒక వాడకట్టు అటువంటి కనుకనేమి వాంగలేని ఆడోళ్ళు ఉన్నారు అనుకో, ఇక పొద్దుగా ఎత్తే ఏడయ్యాక కిటికీలకి ఎండ మొఖాన కొట్టేదాకా ఆ చచ్చి లేపి కొడలని తర్వాత కొట్టేదాకా లేవనే లేవరిగా. ఎందుకంటే రాత్రి పదకొండు తెచ్చి కొట్టేదాకా కలటిల్లకి కండ్లే తీసులేదా.
బాబా గుండె కూడా పోతే
మొన్న అయిపోయిన కార్తీక దీపం సీరియల్ వచ్చిందా, మళ్ళా మొన్న మొదలైన కార్తీక దీపం సీరియల్ వచ్చిందా కలకుండా చూస్తున్నారు. ఇక కొంత కొంత మంది ఉంటారు, నాలుగు గంటలకే లేస్తారు, వాకిలుడి చప్పుదని తిరుగుకుని బట్టి పాచిపోలు తోలుతుంటారు. ఇక అటువంటి వాళ్ళని చూస్తుండే వంగలేరు ఏడైనాక మెల్లగా లేచిండ్రా. ఇక కళ్ళన్నీ నలుసుకుంటా సింగులన్నీ చదువుకుంటే ఇవతలగా చూసేవారికల్లా ఆడవాళ్ళకి ఇప్పటికైనా అప్పటికైనా వా పక్క పొండోళ్ళు ముందుగా లేచి వాకిలుడు సంపు తల్లిరు అనుకో, ఈ ఆడోళ్ళకు ఉన్నమాట ఇంకోళ్ళకున్నదట. ఎందుకంటే నా సమితికి అంత ముందుగా ఎందుకు లేచింది, దానికి నాలుగు చేతులున్నాయా నాలుగు కాళ్ళు ఉన్నాయా, అదెందుకు ముందుగా చేసుకోవాలి ఏం చేసుకుంటా అనుకుంటారు. ఇక పక్క పొన్నోళ్ళు ముందుగా లేచిరనుకో, వాళ్ళు ఐదింటికి లేస్తే ఇక వాళ్ళ చూసి వీళ్ళు తెల్లారి నుంచి వీళ్ళు నాలుగింటికి లేస్తుంటారు. ఇక అందుకనే ఒక్కరు మంచోళ్ళు ఉంటే వాడకట్టే మంచిది, ఆ ఒక్కరు చెడ్డోళ్ళు ఉంటే వాడకట్టది చెడిపోతుంది.
ఒక్కరు వండుకుంటే పక్క పొట్టాలందరూ వండుకుంటారు
వాళ్ళ చూసుకుంటాం లాగడు ఎట్లా అన్నారు ఏ దేవుని దగ్గర అంటే మోక్షానికి అన్నట్టు.
అంతే కదా. అనొచ్చు. అయితే ఏం చేయమంటావు మామయ్య?
అయ్యో అల్లుడాలు కాళ్ళ శంకర, అయ్యో అటువంటి ఆడుకోరయ్యా అటువంటి ఆడుకోరయ్యా దైవా, అటువంటి ఆడది ఉండరాదు. కట్టుకున్న భర్తలు చేసుకున్న భర్తలు చెడనాడిదే ఆడది ఉండరాదు. మరి ఇప్పటికైనా ఎప్పటికైనా ఎడ్డోడు మోడని ఎక్కిరియ రాదు, గుడ్డోడు మోడని గుంపియ రాదు, ముసలోడు నామగడని ఇళ్ళక ముసిపోట్లు పడవరాదు. ఎడ్డోడైనా గుడ్డోడైనా ముసలోడైనా కలిసి కాపురం చేసుకున్నదాన్ని ఆడదంటారు. భర్త మూతికి పుండు ఉడితే పొత్తుల కలుపుకొని తిన్నదే ఆడదంటారా.
డబ్బుల వారు గుడి వద్దకు రావాలి. డబ్బుల వారు,
అయితే మాకు కూడా కావాలి.
డబ్బుల వారు, లేవు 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 లేవు, డబ్బులు డబ్బుల వారు.
డప్పులు ఎవరున్నా ఆ డప్పులోళ్ళు జర దయచేసి గుడి వద్దకు రావాలి. మీరు వస్తేనే ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి.
వైరల్ తీస్తున్నారు అమ్మవారి.
ఆ రావాలి, మరీ మరి రావాలని కోరుతున్నాం. ఎక్కడున్నారు? సప్పుడు కావాలి, దప్పుల సప్పుడు.
సప్పుడు ఏడ సప్పుడే కూడా అనుకుంటావు.
అందుకే సప్పుడు ఎవరు ఇప్పుడు మీరు సప్పుడు కూడా వండుకుంటే ఎవరు సప్పుడు?
అయితే మామ
నాకు అయ్యయ్యో రే అల్లుడు, అయ్యయ్యో అటువంటి బలాను అటువంటి బాలను ఆకాశానికి ఆరు ఆ అటువంటి యొక్క గజాలు ఆరు గజాలు కష్టం తెరవాలి. మరి అటువంటి పాలకు అగ్ని పేరాకు పచ్చ చీర కట్టించి గుండం పేర గురియవల్ల దొరికించి పూలకంగా ఒడివాల బియ్యం పోయాలి. మరి పెయ్యిండ సాయపసు పెట్టాలి. అటువంటి నెత్తిన పూలు పెట్టి రూపాయలు బొట్టు పెట్టయ్యా. మాకు ఒలకంగా ఒడివాల బియ్యం పోసి మరి ఆకాశానికి ఆరు గదాలు వడికి కాష్టం వేసియా. కాశంబు లోపాల కాశంబు లోపాల కాలానే పెట్టాలి, కాలానే పెట్టాలి. ఆకాశం లోపల అటువంటి ఒడివాల బియ్యం పోసి ప్రాణముతోటి కాష్టమంటూ పెట్టాలి. అటువంటి ఆడదాన్ని ఉనకంగా ఒడివాల బియ్యం పోసి అటువంటి కనుకనేమి కాష్టం చేసి పేర్చి కాష్టం లోపల గారు పెట్టడే కాసేపు ప్రాణం ఉండగానే కాష్టంలో గారు పెట్టాలి.
పానం ఉండగానే కాలబెట్టాలి.
తప్పు చేసిన
ఆకాశానికి అర్ధగదం కాటం పేర్చి ఒలకంగా ఓడి బియ్యం పోసి పానం ఉండంగానే కాలబెట్టాలంటున్నావా
కాలబెట్టాలి. ఎవరైతే ఎవరైనా కంతే.
మామా?
ఆ.
ఈ ముచ్చట వాళ్ళు చెప్తే నమ్ముతారో నమ్మరు. ఇక నీ చేత ఒక్క చిట్టి ఓ మామో, నువ్వు చిట్టనరా రాదే ఓ మామ, ఈ చిట్టు ఉండబోతానే ఓ మామో, నేను వాళ్ళ ముంగటేస్తానే ఓ మామ. మామా నేను చెప్తా.